నా ఎఫ్జెడ్ బండికి బ్యాక్ టైర్ అయితే హార్డ్ అయిపోయింది. ఇదిగోండి టైర్ గార్డ్ చీలిపోయింది. ఇలా ఎందుకైందంటే నేను సరిగా గాలి పట్టించుకోకుండా బండి అయితే తోలుతున్నాను. సో అందుకని చెప్పి టైర్ హార్డ్ అయిపోయింది. దీని బటన్ అయితే ఇంకా బాగుంది. నేను కానీ కానీ గాలి పట్టించుకొని కానీ తోలుతుంటే ఇంకా ఇది గుండె అయిపోయే వరకు అయితే వాడొచ్చు. టైర్ చీలిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఎంఆర్ఎఫ్ లో హెవీ బటన్ ట్యూబ్లెస్ టైర్ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఏడు వందల రూపాయలు. ఈ టైర్ వచ్చేసి మా ఫ్రెండ్ షరీఫ్ షాప్ లో అయితే మార్పిస్తున్నాను. ఫస్ట్ డిస్క్ ప్యాడ్లు అయితే లూజ్ చేస్తున్నాడు. టైర్ అయితే ఇప్పేశాడు. ఈ డ్రమ్ రబ్బర్లు అయితే పోయి ఉన్నాయి. టైర్ మనకి ఫ్రీగా వచ్చేదానికి చుట్టూ సోప్ ఆయిల్ అయితే చల్లేశాడు. ఈ టైర్ ట్యూబ్లెస్ టైర్ కదా, గట్టిగా అతుక్కో ఉంటది. ఇప్పుడైతే ఫ్రీ అయిపోయింది. రెండు పక్కల థర్టీ టైర్ అయితే బయటికి తీసేశాడు. ఇవి వచ్చేసి మన టైర్ కి పడ్డ పంచర్లు. మన కొత్త టైర్ అయితే రిమూవ్ చేసాడు. ఇప్పుడు టైర్ సిట్టింగ్ చేసేదానికోసం సోప్ వాటర్ అయితే వేస్తున్నాడు. ఇప్పుడు గాలి పడుతున్నాడు. దీనికి సౌండ్ చూడండి ఎలా వస్తుందో. నా బండికి అయితే కొత్త టైర్ మార్పిచ్చేసాను. ఇంక నుంచి ఈ బండికి గాలి తగినప్పుడు గాలి పట్టించుకొని అయితే తోలదాం, లేదంటే మళ్ళీ ఇదే విధంగా టైర్ హార్డ్ అయిపోద్ది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.